ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ఈ రాత్రికాల సమయంలో దయచేసి ప్రతి ఒక్కరూ తల వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన. పరిశుద్ధుడును నీతిమంతుడైన తండ్రి, ఈ రాత్రి నీ వాక్యం ద్వారా నీ ఆత్మ నీ ఆత్మ సహాయంతో కూడినటువంటి మాతోను ప్రభా, ఈ యొక్క యూట్యూబ్లోను ఫేస్బుక్లోను వాక్యం చూస్తున్న వారితోనూ తేటగా సూటిగా మాట్లాడి కృప చూపించి సహాయం చేయమని నీతిమంతుడు పరిశుద్ధుడైన యేసునామమున నడుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనం. యిర్మీయా గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువు చదువుకుందాము. పేజీ నంబరు ఆరు వందల ముప్పై రెండో పేజీ, పాత నిబంధన గ్రంథం. యిర్మీయా గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనాన్ని నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, మార్గములో నిలిచి చూడుడి, పురాతన మార్గముల గురించి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. అయితే వారు మేము అందులో నడుచుకోనమని చెప్పుచున్నారు. యిర్మీయా గ్రంథం ఆరో అధ్యాయం పదహారు వచనం. ఇక్కడ చదవబడినటువంటి లేఖన భాగంలో దేవుడు చెప్తున్నటువంటి మాట ఈ మాట. యిర్మీయా గ్రంథము, యిర్మీయా గారు యెషయా తర్వాత యెహోవా హాజు, యెహోవా కీము, యెహోవా కీను, సిద్కియా అనేటువంటి రాజుల కాలంలో ఆయన ప్రవక్తగా ఉన్నారు. యూదా రాజ్యానికి అంటే బెన్యామీను గోత్రం, యూదా గోత్రానికి, ఆ రెండు గోత్రాలకి యూదా రాజ్యానికి ఆయన ప్రవక్తగా ఉన్నారు. యిర్మీయా గారు ప్రవక్తగా ఉన్నటువంటి కాలంలో ఇజ్రాయెల్ యొక్క యూదులు అంటే యూదా రాజ్యం ఉన్నటువంటి వారు దేవుని యొక్క మాట వినకుండా వారు తమ ఇష్టం వచ్చినట్లు జీవిస్తూ ఉన్నారు. అయితే దేవుడు పెందలకాడనే ప్రవక్తలు పంపించి వారికి రాబోతున్నటువంటి నాశనం, యూదా పతనం, బబులోను రాజు నెబుకద్నెజరు గారు వచ్చి యెరూషలేము పట్టణాన్ని ముట్టడి వేసి దాన్ని ఎలాగా నాశనం చేస్తాడు, దేవుని యొక్క ఉగ్రత ఏ విధంగా వారి మీద కుమ్మరించబడతా ఉంది, ఏ విధంగా వాళ్ళు బానిసత్వానికి వెళ్తారు అనేక విషయాలు దేవుడు తెలియజేశారు. అయితే ప్రజల్లో మార్పు కావాలి రావాలి అని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. కానీ వాళ్ళు మారలేదు. ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే పురాతనంగా ఉన్నటువంటి మార్గం ఏంటంటే ధర్మశాస్త్రం. ఆ మార్గం దేవుడు సీనాయి కొండ మీద మోషే గారికి ఇచ్చినటువంటి ధర్మశాస్త్రం. ఆ ధర్మశాస్త్రాన్ని అనుసరించి ఇజ్రాయేల్ కానీ యూదులు కానీ నడుచుకోవాలి. ఏషియా ప్రవక్తగా ఉన్నటువంటి, ఏషియా రాజుగా ఉన్నటువంటి కాలంలో మరి ఆయన కొన్ని సంస్కరణలు తీసుకొని వచ్చాడు. రాజ్య రా ఆ యొక్క దేవాలయాన్ని శుభ్రం చేశాడు.
మోషే గారి ద్వారా దేవుడిచ్చిన ధర్మశాస్త్రాన్ని ఆ ప్రతిని చూసి మరలా ధర్మశాస్త్రం చదివించాడు. ఆయన సంస్కరణలు తెచ్చినప్పటికీ ఆత్మీయంగా ఆ సంస్కరణలు కొంతకాలమే ఉన్నాయి. కానీ తర్వాత కాలంలో వచ్చినటువంటి మరి రాజులు ఆ యెహోయాజు, యెహోయాకీను, యెహోయాకీము, సిద్కియా రాజుల కాలంలో ప్రజలు దేవుని విడిచి వారు తమ ఇష్టం వచ్చినట్టు జీవించారు. కనుకనే సిద్కియా రాజును కూడా బబులోను రాజు వారి యొక్క దేశానికి బానిసగా తీసుకొని వెళ్ళటం, ఇవన్నీ కూడా జరిగినాయి. అయితే ఈ రాత్రి చదవని లేఖన భాగంలో యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, మార్గంలో నిలిచి చూడండి. మార్గంలో నిలిచి చూడాలి, మొట్టమొదటిగా చూడాలి అని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. మార్గంలో నిలిచి చూడండి, పురాతన మార్గం గురించి విచారించుడి, పురాతన మార్గం గురించి విచారించండి. యూదులారా, మీ పితరులు దేవుడు సీనాయి కొండ మీద మోషే గారి ద్వారా ఇచ్చినటువంటి ధర్మశాస్త్రం ప్రకారం వాళ్ళు నడుచుకున్నారు. కానీ మీరు ఈరోజు ఆ ధర్మశాస్త్ర ప్రకారం నడుచుకోలేదు. కనుక మీరు ఒకసారి పురాతన మార్గాలను గురించి మీరు విచారించండి. మీరు ఒకసారి తెలుసుకోండి, మీ పితరులు ఎలా జీవించారు, ఎలాగ నడిచారు, ఎలాగ వాళ్ళు దేవుని యొక్క మాట వినారు, దేవుని యొక్క మాట వినకపోతే దేవుడు వాళ్ళని ఎలా శిక్షించాడు, దేవుని మాట విన్నప్పుడు దేవుడు ఎలా ఎలా ఏ విధంగా వాళ్ళని ఆశీర్వదించాడు అనే విషయాలు మీరు మీరు తెలుసుకోండి. విచారించండి అంటే తెలుసుకోండి. మీరు మార్గంలో నిలిచి చూడండి అని దేవుడు స్పష్టంగా ప్రజలకు చెబుతూ ఉన్నాడు. తర్వాత మేలు కలుగు మార్గమేదో అని అడిగి అందులో నడుచుకోండి. మేలు కలుగు మార్గమేది అని అడగండి, అడగండి. మీ పిత మీ పితరులు ఏ విధంగా జీవించారు ఏంటో అని మీ కాలంలో ఉన్నటువంటి వృద్ధులైనటువంటి వారు ఉంటారు కదా, వారిని అలగ అడగండి. మీరు మీరు మొట్టమొదటిగా నిలిచి చూడండి, తర్వాత మా తర్వాత మీరు విచారించండి, తర్వాత మీరు అడగండి ఏ విధంగా వాళ్ళు జీవించారు, ఏ విధంగా ఉన్నారు, ఆ కాలంలో దేవుడు ఎలా కార్యాలు చేశాడు, ఐగుప్తు దేశంలో నుంచి మరి ఎర్ర సముద్రం దాటించి దేవుడు వారిని అరణ్యంలో ప్రవేశింపజేసేటప్పుడు ఐగుప్తు దేశంలో ఎన్ని అద్భుతాలు దేవుడు చేశాడు, ఎర్ర సముద్రాన్ని ఎలాగ దేవుడు చీల్చాడు, మరి మన్నాన్ని ఎలా కురిపించాడు, మాంసాన్ని ఎలాగ పెట్టాడు, దేవుడు ఎలాంటి కార్యాలు చేసి నలభై సంవత్సరాలు పితరులను ఎలాగ నడిపించాడు, వాళ్ళ యొక్క కాలు వాయలేదు, వాళ్ళ యొక్క చొక్కా పాతగలేదు, పగలు మేఘస్తంభంగా దేవుడు ఉన్నాడు, రాత్రి అగ్నిస్తంభంగా ఉన్నాడు, అలాగ ప్రజలను దేవుడు నడిపించాడు అని మీరు తెలుసుకోండి. ఆ యొక్క పురాతన పురాతన మార్గముల గురించి విచారించుడి. పురాతన కాలంలో మీ ముందు తరంలో ఎలా జరిగింది ఏంటి అనేది మీరు తెలుసుకోండి అని దేవుడు చెప్తా ఉన్నాడు ఇక్కడ వాక్య భాగంలో. తర్వాత మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి. మేలు కలిగే మార్గం ఏంటి అని అడగండి. అడిగి అందులో మీరు నడుచుకోండి, మీరు నడవండి దేవుని యొక్క వాక్యంలో. అందుకని వాక్యం చెబుతా ఉంది, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండ చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రము దేవారాత్రం దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. దేవుని యొక్క మార్గం చెబుతున్నటువంటి విషయం ఏంటంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక. ఇక్కడ దేవుని వాక్యం ఏమని చెబుతా ఉంది? అడిగి అందులో నడుచుకోనండి, నిలవండి. ఏమి నిలవాలి? పాపుల మార్గంలో కాదు నిలిచేది, దేవుని యొక్క వాక్యంలో నిలవండి. తర్వాత ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, అప్పుడు మీకు నెమ్మది కలుగును. మీరు అందులో నడుచుకుంటే, మీరు అందులో జీవిస్తే అప్పుడు మీ యొక్క జీవితంలో నెమ్మది కలిగిద్ది అని దేవుడు చెప్తా ఉన్నాడు. నెమ్మది మీ అంతరంగంలో దేవుడు నెమ్మదిని కలిగిస్తాడు అని వాక్యం ద్వారా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీ అంతరంగంలో ఎప్పుడు నీకు నెమ్మది ఉంటుంది? ఎప్పుడైతే నువ్వు నీవు మార్గంలో నిలిచి ఉంటావో, ఎప్పుడైతే విచారిస్తావో, ఎప్పుడైతే తెలుసుకుంటావో, ఎప్పుడైతే నడుచుకుంటావో అప్పుడు నీకు నెమ్మది కలిగిద్ది అని దేవుడు చెప్తా ఉన్నాడు. అంతరంగంలో సమాధానం కలిగిద్ది అని దేవుడు చెప్తా ఉన్నాడు. అయితే వారు మేము అందులో నడుచుకోనమని చెప్తున్నారు. అయితే ఇజ్రాయేల్ ప్రజలు అప్పటికే ఇజ్రాయేల్ ప్రజలు అష్షూరు సామ్రాజ్యంలో మరి అష్షూరు రాజుల చేత వాళ్ళు బానిసలుగా కొనుక్కోబడ్డారు. అష్షూరు సామ్రాజ్యానికి, నినివే పట్టణానికి ఆల్రెడీ వాళ్ళు బానిస బానిసత్వంలోకి వెళ్ళినా తర్వాత ఉన్నటువంటి ఈ యూదులు దేవుడు హెచ్చరించినప్పటికి కూడా వాళ్ళు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, మనసు కఠినపరచబడి ఏమని చెబుతున్నారు వాళ్ళు? దేవుని యొక్క వాక్యం ఏమని రాయబడి ఉంది? దేవుని యొక్క వాక్యం చూస్తే మనం పరిశుద్ధ గ్రంథములో పదహారవ వచనం చివరి భాగంలో, మేము అందులో నడుచుకోమని చెప్తున్నారు. మేము అందులో నడుచుకోం, మా ఇష్ట ప్రకారం మేము జీవిస్తామని ఇజ్రాయెల్ ప్రజలు చెప్పారండి. మా ఇష్ట ప్రకారం మేము జీవిస్తామని ఇక్కడ యూదులు కూడా చెప్తా ఉన్నారు. ఎప్పుడైతే వాళ్ళు తమ ఇష్ట ప్రకారం జీవించారో, దేవుని యొక్క మాట వినలేదో, దేవుని యొక్క ఉగ్రతను వాళ్ళు అనుభవించారు. నెబుకద్నెజరు గారు బబులోని సామ్రాజ్యాన్ని పరిపాలించిన నెబుకద్నెజరు గారి చేతి కిందకి నలభై వాళ్ళు డెబ్బై సంవత్సరాలు ఐగుప్తు వాళ్ళు అప్పుడు ఎలాగైతే ఐగుప్తు దేశంలో వాళ్ళు బానిసలుగా ఉన్నారో, సుమారుగా నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు దేశంలో ఎలాగైతే బానిసలుగా ఉన్నారో, మొదటి తరం ప్రజలు ఇజ్రాయేళ్ళు. అలాగే తర్వాత కాలంలో వచ్చినటువంటి వారు కూడా డెబ్బై సంవత్సరాలు బానిసలుగా నెబుకద్నెజరు రాజు చేతి కింద బబులోను సామ్రాజ్యంలో వాళ్ళు బానిసలుగా ఉన్నారు. కారణం ఏంటనుకున్నారు? దేవుని యొక్క మార్గంలో వాళ్ళు నిలవలేక, వాళ్ళు విచారించక, వాళ్ళు తెలుసుకోక, వాళ్ళు నడుచుకోకుండా, నెమ్మది లేకుండా జీవించారు. కాబట్టి అటువంటి పరిస్థితి వారికి ఏర్పడింది. ఈనాడు కూడా చూడండి, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క సువార్త ప్రకటిస్తూ ఉంటే నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వాడికి శిక్ష విధించబడును అని చెప్తా ఉంటే చాలామంది నమ్మట్లేదు. మేము నమ్మం, మేము వినం, మాకు అక్కర్లేదు, మాకు బోధించవాకండి, మేము వినం అంటా ఉన్నారు. ఆనాడు ఎలాగైతే యూదులు మేము అందులో నడుచుకోమని చెప్తున్నారు, మేము అందులో నడుచుకోమని ఎలాగైతే యూదులు చెప్పారు, ఈనాడు ప్రజలు కూడా దేవుని యొక్క వాక్యం మాకు చెప్పొద్దు, మేము వినం, మాకు అవసరం లేదు అని అంటా ఉన్నారండి. ఆనాడు వాళ్ళు స్వయం నాశనం కొని తెచ్చుకున్నారు. ఈనాడు అనేకులు మరి దేవుని వాక్యం వినట్లేదు, వాక్యానుసారంగా జీవించట్లేదు, ఇష్టం వచ్చినట్టు జీవిస్తూ ఉన్నారు. వారి మీదకి వారే ఉగ్రతను తెచ్చుకుంటూ ఉన్నారు. ఈనాడు నిత్య నరకానికి ప్రజలు వెళుతూ ఉన్నారు. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవడూ పరలోక రాజ్యంలో ప్రవేశింపడు అని మీతో నిశ్చయంగా చెబుతున్నాను యేసుక్రీస్తు ప్రభు చెప్పారు. యేసే మార్గం, యేసే సత్యం, యేసే జీవం. యేసు నిత్య జీవంలోకి నడిపిస్తాడు. యేసు పరలోక రాజ్యాన్ని తీసుకెళ్తాడు. ఈనాడు ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి చెప్తా ఉంటే చాలామంది వాక్యం వినట్లేదు, మాకు చెప్పొద్దు అంటున్నారు, మేము వినమంటున్నారు, మాకు అవసరం లేదు అంటున్నారు. ఎందుకంటే ఇది మేలు కలిగే మార్గం. పాత నిబంధనలో ధర్మశాస్త్రం మేలు కలిగే మార్గం. ఈనాడు దేవుడు అందరికీ ఇచ్చాడు నూతన నిబంధన, క్రొత్త నిబంధన. ఇది మేలు కలిగేటటువంటి మార్గం. కనుక ఈ మార్గం, మేలు కలిగేటటువంటి ఈ మార్గాన్ని గురించి విచారించాలి, అడగాలి, నడుచుకోవాలి. అప్పుడు నీ అంతరంగంలో నెమ్మది కలిగింది అని దేవుని వాక్యం చెప్తా ఉంటే ఈనాడు మాకు నెమ్మది అవసరం లేదు, సంతోషం అవసరం లేదు, సమాధానం అవసరం లేదు, ఈ లోకంలో మా ఇష్టానుసారంగా జీవిస్తాం, మేము అందులో నడుచుకోమని ప్రజలు ఖండితంగా చెప్తా ఉన్నారు. వారి యొక్క సొంత నాశనం వారే కొని తెచ్చుకుంటా ఉన్నారు. ఏనుగు ఎలాగైతే తన నెత్తి మీద తాను దుమ్ము పోసుకుంటుందో, ఈనాడు ప్రతి మానవుడు కూడా దేవుని యొక్క ఉగ్రతకు లోబడి వారు తమకు తామే నిత్య నరకానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక ఈ రాత్రి దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు దేవుడు రక్షకుడు అని ఆయన అంగీకరించి యేసు రక్తంలో నీ పాపాలు కడుక్కొని నువ్వు పరిశుద్ధంగా, యథార్థంగా, నమ్మకంగా జీవిస్తే పరలోక రాజ్యానికి వెళ్ళే మార్గం యేసయ్య మార్గం. అది ఆయన మరణం ద్వారా, సెలవు ద్వారా పరలోక రాజ్యాన్ని మార్గాన్ని ఏర్పరిచారు. కనుక ఆ మార్గంలో నువ్వు నడుచుకుంటే నీకు నెమ్మది కలిగిద్ది. ఈ లోకయాత్ర ముగిస్తే నీకు నిత్య జీవం కలిగింది. కనుక ఈ రాత్రి దేవుడు వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. వాక్యానికి లోబడు, దేవుని యొక్క మాట విను. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ వందనాలు, కృతజ్ఞతాస్తుతులు. నీ పిల్లలు నీ మాట విన్నారు, వారి అంతరంగంలో భద్రపరచండి. నీ మాట ప్రకారం నడుచుకున్నట్టుకు నాకును మాకును సహాయం చేయండి. తెలివి ఆలోచన జ్ఞానాన్ని కీడుని తప్పి దుష్టుని కాపాడమని, కనికరించమని సహాయం చేయండి. విన్న వాక్యం వారంతలో భద్రపరచమని యేసుక్రీస్తు శక్తిగల నడుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మను మన బలపరిచి ఆయన రాకడకు సిద్ధపరిచి ఆయన కొరకు సాక్షిగా జీవించుటకు ప్రభు తన కృపతో నింపి నడిపించును గాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఆమేన్.